Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ఈసారి ఒక మంచి బిజినెస్ ఆఫర్ తోటి మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మన పని మనం చేసుకుంటూ కేవలం ఒక గంట 2 గంటలు కేటాయిస్తూ మరి ఈ వ్యాపారం చేయవచ్చు ఫ్రెండ్స్. ఈ వ్యాపారం గురించి ఏమిటంటే MCR MCP అని చెప్పేసి మైక్రో లబ్బర్ మైక్రో పాలిమర్ తోటి ఈ పాదరక్షలు, మరి షూస్ అంటే బూట్లు ఈ మెటీరియల్ తోటి MCR MCP తోటి తయారు చేసి మనకి కంపెనీ వారు, యాక్టివ్ ప్లస్ కంపెనీ వారు మనకి ఈ వ్యాపారం చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు ఫ్రెండ్స్. ఒక జత మీద, ఒక ఆర్డర్ మీద కమిషన్ లెక్క వస్తుంది మనకి. మరి ఇవి మనం సేల్ చేయడం వల్ల మనకి కమిషన్ వస్తుంది. ప్లస్ ఈ వాడటం వల్ల మిగతా వారికి షుగర్ కంట్రోల్లో ఉంటాయి. షుగర్ చెప్పులు అని అంటారు, అవే ఈ MCR MCP అంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మరి అదేవిధంగా ఆర్థోపెడిక్ సమస్యలు ఉన్నా కానీ, షుగర్ పుండ్లు వచ్చి ఎంతకీ తగ్గనటువంటి వారికైనా కానీ ఆనెలు అని అంటారు. కాళ్ళకి ఆనెలు అనేవి ఉంటాయి, చాలామందికి ఐడియా ఉంటుంది ఆనెలు అంటే. ఈ ఆనెలు తగ్గడానికి మరి అదేవిధంగా మడమ సోర అని అంటారు. అంటే కాలికి మడమకి నొప్పి ఉంటుంది, ఆ నొప్పి కంట్రోల్ కావడానికి మడమ సోల అంటారు, గుర్రపు నొప్పి అని అంటారు, మరి కాలు మడమ నొప్పి అని అంటారు. ఈ విధంగా ఇలాంటి సమస్యలు ఎన్నో ఎన్నో మందులు వాడినా కానీ తగ్గనటువంటి సమస్యలతో ఉన్నటువంటి వారు ఈ MCR MCP చెప్పులు వాడటం వల్ల ఈ నొప్పుల ఇవన్నీ కూడా సమస్యలు, నొప్పులు ఇవన్నీ కూడా కంట్రోల్కి రావటం, మటుమాయం అయిపోవడం జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పటికీ చాలామంది ఇవి వాడుతూనే ఉన్నారు ఈ కంపెనీ వారి దగ్గర తీసుకొని. మరి ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉన్నా కానీ కంపెనీ వారి నెంబరు ఇక్కడ డిస్ప్లే మీద మీకు స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. వారికి ఫోన్ చేసి మీ సమస్యలు తెలియజేసినట్టయితే మీకు తగినటువంటి ఈ చెప్పల్స్ కానీ, బూట్లు కానీ, సాక్సులు కానీ, వాకింగ్కి వెళ్ళే షూస్లో కూడా ఇలాంటివి ఇంట్లో వాడే చెప్పులు కూడా ఇలాంటి MCR MCP తోటి తయారు చేసి అతి తక్కువ ప్రైజ్లో ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి పర్సనల్గా కావాలన్నా ఈ యొక్క అవకాశం ఉపయోగించుకొని డీలర్షిప్ లాగా తీసుకొని, అంటే ఫ్రీ డీలర్షిప్ ఫ్రెండ్స్, మరి డీలర్షిప్ లాంటిది తీసుకొని మీరు ఈ పలాని సమస్య షుగర్కి కానీ, షుగర్ కంట్రోల్ ఉండటానికి కానీ, ఆర్థోపెడిక్ సమస్యలు కానీ, ఆనెలున్న ఈ గుర్రపు మట్టులు అని అంటారు, మడమసోల సమస్యలు ఉన్నా కానీ ఇలాంటి వాటికి ఎవరికైనా కావాలంటే మీరు ఆర్డర్ తీసుకొని కంపెనీ వారికి తెలియజేసినట్లయితే మీకు వారు కమిషన్ అనేది ఇస్తారు ఫ్రెండ్స్. మీరు సేల్ చేసినట్లయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా చెప్పులు షాప్ అంటే చెప్పల షాప్ నిర్వహించే వారికైనా బాగానే ఉంటుంది, చిన్న జాబులు చేసుకునే వారికైనా పార్ట్ టైంగా మరి మీరు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని డబ్బు అనేది ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి ఆపర్చునిటీ, మంచి అవకాశం ఫ్రెండ్స్ ఇది. మరి వారి నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి ఫోన్ చేసి పూర్తి వివరాలు అనేది తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఉంటా ఫ్రెండ్స్, బాయ్.